ప్రజా పిలుపు న్యూస్కి స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల పరిధిలోని బంగ్లా వెంకటాపూర్లో వరి కొనుగోలు కేంద్రం ప్రారంభం. రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్సీ యాదవరెడ్డి, ఆత్మ committee chairman Madduri Mallareddy, Gajwel market committee vice chairman Sardar Khan అన్నారు. గజ్వేల్ మండల పరిధిలోని బంగ్లా వెంకటాపూర్, సింఘాటం, కోల్గూర్ గ్రామాల్లో ఐకేపీ ఏపీఎం దుర్గప్రసాద్, సిసిలు కుమారస్వామి, నిర్మలా, పుష్పలత ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి మెదక్ జిల్లా M L C Vanteru Yadavareddy, Gajwel market committee vice chairman Sardar Khan హాజరై వారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అదేవిధంగా రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని, ప్రభుత్వం సన్నవడ్లను కొనుగోలు చేసి ఐదు వందల రూపాయలు బోనస్ వస్తుందని తెలిపారు. కొనుగోలు కేంద్రాలను వినియోగించుకోవడం ద్వారా వెను వెంటనే జమ కావడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివోఏ నాగలక్ష్మి, అధ్యక్షురాలు మమత, మోనికా, అరుణ, కర్ణాకర్, తిరుపతరమ్మ రెడ్డి, ఆత్మ కమిటీ డైరెక్టర్ పాషం సుదర్శన్, యూత్ యువజన నాయకులు వర్కటం వెంకటేష్ యాదవ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు నక్క రాములు గౌడ్, డైరెక్టర్ యాదయ్య, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మహిళా సంఘాల ఐకేపీ ద్వారా ఈరోజు వడ్ల కొనుగోలు ప్రా ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారికి, ఆత్మ కమిటీ చైర్మన్ గారికి, స్థానిక నాయకులకి నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం సన్న వడ్లు కూడా ప్రతి కేంద్రాల్లో కొనుగోలు చేసే విధంగా ప్రయత్నాలు చేస్తూ సబ్సిడీ కూడా వాళ్ళకు రావాల్సిన సబ్సిడీ కూడా ప్రభుత్వం అందిస్తుంది. కొన్ని అకాల వర్షాలతోటి కానీ ప్రకృతి సంబంధిత కారణాలతో రైతులు నష్టపోతున్నారు. అధికారులు అలర్ట్గా ఉండి రైతులను ఆదుకునే విధంగా ప్రభుత్వానికి సరైన రిపోర్టులు పంపాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ప్రభుత్వం కూడా రైతాంగంపై ప్రత్యేక శ్రద్ధ చూపుతుంది, వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
బంగ్లావెంకటాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఐకేపీ ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. రైతు సోదరులందరినీ కోరేది ఒక్కటే, ఈ సెంటర్ను గిట్టుబాటు ధరకు కొంటారు కాబట్టి దళారుల చేతుల మోసపోకుండా ప్రతి ఒక్క రైతు కూడా ఈ సెంటర్కే తీసుకొచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. గతంలో లాగా కాకుండా ఈసారి సన్న వడ్లను కూడా ప్రతి సెంటర్లో ప్రభుత్వ ఆదేశాల మేరకు కొనడం జరుగుతుంది. దానికి గతంలో లెక్కనే బోనస్ కూడా ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సన్న వడ్లను కూడా ఈ సెంటర్కే తీసుకొచ్చి రైతులు అమ్ముకొని దీన్ని సద్వినియోగపరచుకోవాలి. మరి ముఖ్యంగా మొన్న ఆదివారం సోమవారం పడ్డ అకాల వర్షాలకు రాళ్ళు బాగా పడి నేను నిన్ననే జగదేవ్పూర్ మండలంలోని పీర్లపల్లి, దౌలాపూర్ అక్కడ ఒక మూడు నాలుగు గ్రామాలను చూడడం జరిగింది. దురదృష్టం ఏంటంటే అసలు మొత్తం రాలిపోయినాయి. ఇక కొయ్యాల్సిన పరి వరి కోయాల్సిన పరిస్థితి లేకుండా అయిపోయింది. అలాగే మామిడి తోటలు కూడా బాగా నష్టం జరిగింది. నేను జిల్లా అధికారులను కానీ స్థానిక అగ్రికల్చరల్ ఆఫీసర్స్ను కానీ కొంచెం అక్కడ ఎక్కడెక్కడైతే అకాల వర్షాల వల్ల ఈ రౌతులు పడ్డ దగ్గర వి విజించి విజిట్ చేసి దానికి నష్టపరిహారంగా ఎంత జరిగిందో ఒకసారి అంచనా వేసి జిల్లా అధికారులకు, రాష్ట్ర ప్రభుత్వానికి పంపాలని అగ్రికల్చర్ ఆఫీసర్కు, మార్కెటింగ్ కమిటీ ఆఫీసర్స్కు నేను ఈ ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే రైతులు బాగా ఇబ్బందులు పడుతున్నారు. ఒకటి, మొన్నటిదాకా కరెంటు కూడా లో వోల్టేజ్ రావడం, తక్కువ రావడం వల్ల మోటార్లు కూడా కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి. అలా రైతులకు ఇబ్బంది కాకుండా అధికారులు చాలా ఈ రెండు మూడు నెలలు చిత్తశుద్ధితోటి పనిచేసి రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ కొనుగోలుకు వచ్చిన వారం పది రోజుల్లోనే రైతులకు వారి ఖాతాలో డబ్బులు కూడా జమ చేయాలని నేను ఈ సందర్భంగా అధికారులు ఈ వేదిక ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.